చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం నేషనల్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు, టీ సిక్స్ టీవీ ఛానల్ అధినేత కొంపల్లి సత్యనారాయణ పెళ్లిరోజు శుభ సందర్భముగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం ప్రతినిత్యం ప్రతినిధి జగ్గయ్యపేట పట్టణలో జగ్గయ్యపేట జనసేన నాయకులు గౌరవ డాక్టరేట్ వైశ్యరత్న ఆంధ్రప్రదేశ్ ఉమెన్ రైట్స్ అధ్యక్షులు చారుగుండ్ల వెంకటలక్ష్మి నారాయణ కొండ తెలంగాణ రాష్ట్రంలో జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు టీ సిక్స్ టీవీ ఛానల్ అధినేత కొంపల్లి సత్యనారాయణ గుప్తా పెళ్లిరోజు శుభ సందర్భముగా వారిని ఘనంగా సత్కరించి వనం మనం కార్యక్రమంలో భాగంగా పచ్చదనం పరిశుభ్రత భావితరాల కొరకు మొక్కలను అందించి వారికి మొక్కలను నాటించి పెళ్లి రోజు గుర్తుగా మొక్కలను సంరక్షించి భావితరాలను కాపాడాలని ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వనములు మార్చి స్వచ్ఛమైన గాలి అందించాలని అన్నారు.
ఇంటింటి గుమ్మంలోన తోరణాలకైనావు, పెళ్ళిలు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు. ఇంటింటి గుమ్మంలోన తోరణాలకైనావు, పెళ్ళిలు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు.
ఈ కార్యక్రమం పోలీస్ శాఖ, హైకోర్టు లాయర్లు మరియు హ్యూమన్ రైట్స్ అధినేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవేల్పైనవు, నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవేల్పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.